కీర్తనల గ్రంథం యాభై మూడవ అధ్యాయము రెండవ వచనములో ఒక మాట ఉంటుంది. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. చాలు. చదవబడిన లేఖన భాగంలో దేవుడు ఎవరిని పరిశీలించాడు, ఎవరి వైపు చూశాడు అంటే, దేవుణ్ణి ఎవరు వెతుకుతారో అని ఆకాశము నుండి భూమి మీదకి చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. ఆ ఎవరిని పరిశీలిస్తున్నాడు దేవుడు? నరులను. ఎందుకు పరిశీలిస్తున్నాడు? దేవుణ్ణి వెతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎంతమంది నన్ను వెతుకుతున్నారు, ఎంతమంది నన్ను కనుగొంటున్నారు, ఎంతమంది నన్ను చేజిక్కించుకుంటున్నారు, ఎంతమందికి ఆ వివేకం ఉంది, ఎంతమందికి ఆ జ్ఞానం ఉన్నది, ఎంతమందికి ఆ సత్తా ఉన్నది, ఎవరెవరు దేన్ని వెతుకుతున్నారు ఈ రోజుల్లో అని దేవుడంట తొంగి చూస్తున్నాడు. దేవుడంట పరిశీలిస్తున్నాడంట. మళ్ళీ కూడా పరిశీలిస్తాడు. ఈ రోజుల్లో నరుడు దేన్ని ఎక్కువగా వెతుకుతాడు? ఇప్పుడున్న జనరేషన్లో నరుడు నరులు ఎక్కువగా దేన్ని వెతకటానికి ఇష్టపడతాడు? సుఖంగా బ్రతకాలి, సుఖంగా బ్రతకాలి. నేను ఆ సుఖంగా బ్రతకాలి అంటే ఏం చేస్తే నేను బ్రతుకుతా అని అవి వెతికే పని పెట్టుకున్నాడు, అవి వెతికేటట్లుగా ఉన్నాడు, వాటినే వె వెతుకుతూ గురి పెట్టుకొని నడుస్తా ఉన్నాడు. ఆ మీరెందుకు చదువుకుంటున్నారంటే జాబు, నువ్వెందుకు వ్యాపారం చేస్తా ఉన్నావు అంటే బ్రతుకుదెరు. హల్లెలూయా. అర్థమైందా? ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కదాన్ని వెతుకుతా ఉన్నారు. అంటే బ్రతుకుదెరువు కొరకు వెతికే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కానీ దేవుణ్ణి వెతికేవారు ఎవరు ఉన్నారో, అసలు నన్ను ఎవరు వెతుకుతున్నారో, నేను సృష్టించిన సృష్టిలో అనేకమైన వెతుకుతా ఉన్నారు.
అసలైన నన్ను ఎవరు వెతుకుతున్నారు? అసలు ఈ సృష్టి సృష్టించటానికి కారణము, ఈ మనుషులను సృష్టించటానికి కారణము అయిన కర్తనైన నన్ను ఎవరు వెతుకుతున్నారో, ఆ వివేకం ఎవరిలో ఉన్నదని దేవుడు చూస్తా ఉన్నాడంట. అంత టైం ఏడిది? దేవుణ్ణి వెతికే టైం ఏడిది అసలు? ఉందంటవా? ఉందంటవా? నేను మిమ్మల్ని వెతకాల, నేను మిమ్మల్ని వెతకాల. ఏడున్నారమ్మా? ఇరవై నాలుగు గంటల్లో నరుడు ఎక్కువగా తన సొంత పనులే వెతుక్కుంటాడు. తన సొంత చిత్తాన్నే చేయటానికి ఇష్టపడతాడు, తన సొంత సుఖాన్నే తీర్చుకోవటానికి ఇష్టపడతాడు. ఇలా చెప్పుకుంటూ పోతే నరుడు దేవుణ్ణి వెతుకుతున్నాడా? కష్టమైన పని. ఇప్పుడు మనం ఎవరిని వెతుకుతున్నాము? అంత ఓపిక ఉన్నదా మనకే? దేవుణ్ణి వెతకటం అంటే కొన్ని ధన్యతలు ఉంటాయి. ఎవరు దేవుని వెతుకుతారు? అసలు దేవుని వెతికితే ఏమొస్తుంది చూడండి. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము పదియవ వచనం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. హల్లెలూయా. చూశావా? అంటే దేవుణ్ణి మనం వెతుకుతున్నాము అనగా చివరికి ఏమైతుంది? మన హృదయం సంతోషిస్తుంది. బా, ఏ డబ్బు లేదా, తిండి లేదా, ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, దానిలో లేని సంతోషం దేవుళ్ళు వెతికి వెతికితే ఏముంటుంది? అదే చెప్తా ఇప్పుడు. దేవుణ్ణి వెతికినందువలన ఉపయోగాలు ఏమిటి? నన్ను ఎవరన్నా వెతుకుతున్నారా? మనం అనుకుంటాం కొన్నిసార్లు, నన్ను ఎవరన్నా వెతుకుతున్నారా, నన్ను ఎవరన్నా చూస్తున్నారా, నన్ను ఎవరన్నా ఫాలో అవుతున్నారా? నరుడు ఆలోచనలు ఇవన్నీ. దేవుడు ఏమంటున్నాడు? అసలు నన్ను ఎవరు వెతుకుతున్నారు, నా వైపు ఎవరు చూస్తున్నారు, అంత ఓపిక ఎవరికి ఉంది అంటే కష్టం. మరి ఈ రోజుల్లో మరి ఏం చేస్తాం? ఎవరైతే నన్ను వెతుకుతారో కనుగొంటారో హృదయం ఆనందం ఉంటుంది, హృదయం సంతోషంగా ఉంటుంది. ఎందుకు? హృదయం ఘోరమైన వ్యాధి కలదే, ఆ హృదయం ఘోరమైన రోగం కలగదే. ఆ రోగం పోవాలి అంటే ఈ భూ ప్రపంచంలో ఎవరిని వెతికినా కానీ పోదు, అది దేవుణ్ణి వెతికితేనే పోద్ది.
కనుక నరుడు దేవుణ్ణి వెతుకుతున్నాడా? దేవుణ్ణి వెతుకువారు కలరా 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 ఈ పట్టణంలో, ఈ పిడుగురాళ్లలో, ఈ బజార్లో, అసలు ఈ ఇంటిలో ఒక ఐదుగురు ఉంటే, ఒక ఆరుగురు ఉంటే నన్ను ఎవరన్నా వెతుకుతురా, కనుగొంటారా, ఆ వివేకం వీళ్ళకు ఉన్నదా అని దేవుడు తొంగి చూస్తా ఉంటే ఆ రోజులలో ఆ ఎవరు ఎవరిని వెతికారు చూడండి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుష్యులు నిన్ను వెదకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము. చాలు. పేతురుని ఎవరు వెతుకుతున్నారు? మనల్ని ఎవరు వెతుకుతురు? గాలోళ్ళు వెతుకుతురు. ఆ మరి వాళ్ళేగా తిప్పి తిప్పి పిప్పి చేసేది. పేతురును ముగ్గురు మనుషులు వెతుక్కుంటా వచ్చారంట. మనల్ని కూడా కాపు కాసి వెతుక్కుంటా వస్తా ఉంటారు. ఆటలకి, పాటలకి, సరదాలకి, ముచ్చట్లకి, పబ్బులకి, పార్కులకి, బ్రాందీ షాపులకి తీసుకుపోవటానికి పని కట్టుకుని వస్తారు, వెతుక్కుంటూ వస్తారు, స్నేహం అని వస్తారు, మావోడని వస్తారు, మా కులం అని వస్తారు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎక్కడున్నా వస్తారు. కానీ వీళ్ళు ఆ టైపు కాదు. పేతురును ముగ్గురు వెతుకుతున్నారంట, ముగ్గురు మనుషులు. ఏముంది ఆయనలో స్పెషల్? ఏముంది ఆయనలో స్పెషల్? ఒక వ్యక్తిని మరొక వ్యక్తి ముగ్గురు వెతుకుతున్నారు అంటే ఆయనలో ఏదో ప్రత్యేకత ఉండాలి, అది అర్థం. హల్లెలూయా. అర్థమైందా? ఆయనలో ఏదో ప్రత్యేకత ఉండాలా, లేకపోతే ఊరకెందుకు వెతుకుతారో చెప్పే కదా. ఊరక వెతికాడు అంటే చెడుకు తిప్పటానికి వెతుకుతాడు. కానీ ఎవరు వచ్చారు అక్కడికి అంటే సామాన్యులు కాదు, కొర్నేలి ఇంటి దగ్గర నుంచి వచ్చారు పనోళ్ళు. అధికారి అధికారి కుటుంబం దగ్గర నుంచి వచ్చారు పనోళ్ళు. వాళ్ళు సామాన్యులు కాదు, అధికారి దగ్గర పని చేసే వాళ్ళే వచ్చారు అంటే ఈ వ్యక్తి ఎంత ఇంపార్టెంట్ అయినవాడు, ఎంత ప్రత్యేకమైన వాడు, ఎంత ఘనుడు, ఎంత విలువైన వాడు, ఎంత ప్రత్యేకత అతనిలో ఉండబట్టి అధికార కుటుంబం నుంచి ముగ్గురు వెతుక్కుంటా వచ్చారు. అర్థమైందా?
ఎందుకు వెతుక్కుంటా వచ్చారు? పదకొండు పద్నాలుగు, అపోస్తుల కార్యం పదకొండు పద్నాలుగు. నిన్ను నీవును నీ ఇంటి వారందరును ఏ మాట వలన రక్షణ, ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూసిన సంగతి అబ్బా మాకు తెలిపెను. ఇప్పుడు పేతురు ఎందుకు వెతుకుతున్నారు? ఏ మా ఏ రక్షించబడే మాటలైతే అతని దగ్గర ఉన్నాయో ఆ మాటల కోసం వెతుక్కుంటా వచ్చారు. బా చూసావా? ఆ మాటలు మిస్ అయితే, ఆ మాటలు వెతకపోతే, ఆ మాటలు వెతుక్కుంటా రాకపోతే రక్షణ లేదు. అధికారి కుటుంబం నుంచే దేవుడు వాక్యాన్నేగా వెతుక్కుంటా వచ్చింది. మరి ఏ మాటల వల్ల రక్షించబడతావో అవి ఆయన దగ్గర ఉన్నాయని చెబుతున్నాడంటే ఎవరిని వెతుక్కుంటా వచ్చాడో? పేతురులో ఉన్న దేవుని వాక్యాన్ని వెతుక్కుంటా వచ్చారు. చూశావా? ఇప్పుడు చెప్పండి, ఆ మాటలను నిర్లక్ష్యం చేస్తే ఏం కోల్పోతాం? రక్షణ కోల్పోతాం. ఆ మాటల దగ్గరికి రాకపోతే, ఆ మాటలు వినకపోతే, ఆ మాటల కోసం ప్రయాసపడకపోతే, ఆ మాటలు వెతికే స్థితి లేకపోతే మనిషి జీవితంలో రక్షణ కోల్పోతాం. హల్లెలూయా. వాళ్ళు ఎవరో వ్యర్థమైనవి వెతికే వాళ్ళు కాదు, వెతుక్కుంటా పోయేవాళ్ళు కాదు. వాళ్ళు వెతికారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. మనం ఏదన్నా వెతికామంటే దానికి ఒక అర్థం ఉండాలా. మనల్ని రక్షిస్తుందా లేదా అని, మనల్ని ఇరికిచ్చిద్ది అన్నాం అనుకో, అంటే మనం వెతుక్కుంటా పోయింది మనల్ని మనం ఇరికించుకోవటానికి. మనం ప్రయాసపడి కష్టపడి ఎక్కడికన్నా వెళ్ళాము అంటే అది మనల్ని చిక్కులు పెట్టడానికి అయ్యేది ఉండకూడదు, మనకి రక్షణ ఇచ్చేదై ఉండాలి. హల్లెలూయా. చూసావా ఎంత ఎంత ప్రత్యేకత ఉందో. పేతురులో వాక్యం ఉంది, పేతురు దగ్గర వాక్యం ఉంది, పేతురు దగ్గర దేవుడి సన్నిధి ఉంది. ఈ రోజుల్లో మందిరానికి వస్తున్న మన దగ్గర కూడా దేవుని వాక్యం ఉంటే, దేవుని ఆ అభిషేకం ఉంటే, జీవం కలిగిన దేవుని వాక్ ఒక సబ్జెక్ట్ ఉంటే మనల్ని కూడా వెతుక్కుంటా వస్తారు. అర్థమైందా? అవి గనక లేవనుకో మనల్ని ఎవరు వెతుకుతారు అనుకున్నావు? ఎవరు వెతుకుతురు? సామెతల గ్రంథం.
అవి ఎతకపోతే మన దగ్గర మనల్ని వెతికే వాళ్ళు ఉంటారు. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. వాడు జార స్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను, దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. అంతటా వేశ్యావేషం వేసుకుని కపటం గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చెను. అది బొబ్బలు పెట్టినది, స్వేచ్ఛగా తిరుగునది. ఆ దాని పాదములు ఇంట నిలవంటే ఎవరో ఒకరిని వెతికి పట్టుకోవాలన్నమాట. జాగ్రత్త. ఇలాంటి వాళ్ళు మనల్ని పట్టుకొనక మునిపే, ఇలాంటి వాళ్ళు మనల్ని వెతకక మునిపే, ఇలాంటి వాళ్ళ చేతుల్లో మనం చిక్కుకొనక మునిపే దేవుని వాక్యాన్ని వెతుక్కుంటా పోయి రక్షించబడాలి. లేకపోతే ఖాళీగా ఉన్న ఇంట్లోకి ఎవరు వస్తారు చెప్పండి? ఏదైనా ఊరు వెళ్ళావు, లేదా ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళావు, వెళ్ళి ఏమడుగుతావు? నేను ఉండటానికి ఒక ఇల్లు కావాలి. ఉండటానికి ఇల్లు కావాలంటే ఏ ఇల్లు అడగాలి? ఖాళీగా ఉన్న ఇల్లుని అడగాలి. ఇక్కడ ఏదైనా ఖాళీ ఇల్లులు ఉన్నాయా అని అడుగుతాం. ఖాళీ ఇంట్లోనేగా మనం ఉండేది. ఆ సాతాను కూడా రక్షణ లేని ఇల్లు ఏదే, వాక్యము లేని ఇల్లు ఏదే, దేవుని వెతకని ఇల్లు ఏదే అని వెతుకుతూ ఇదిగో ఈ జార స్త్రీలాగా తిరుగుతుంటాడు. ఇక మనం లేదో ఆ బుద్ధి లేని పడుచువాడు గనక, ఆ బుద్ధి లేని యవనస్తుడు గనక, ఇదిగో నాకు అందం ఉంది, నాకు సమస్త ఉన్నాయి అని ఎక్కడికి వెళితే ఎవరు వెతికి పట్టుకుంటారో అన్నంత అజ్ఞానంలో తిరిగితే పట్టుకుందంట వచ్చి. ఆ ఏమంటుంది అక్కడ పదిహేను వచనం, కాబట్టి కాబట్టి నేను నిన్ను కలుసి కొనవలెనని రాగా, నిన్ను ఎదుర్కొనవలెనని బయలుదేరగా. చూశావా? అంటే ఎవరి కోసం వెతుకుతుందే? ఆ ఖాళీ ఇళ్ళు లేడున్నాయి. దేవుడికి చోటు చోటు ఇవ్వని హృదయాలు, దేవుడికి చోటు ఇవ్వని మనుషులు ఎవరున్నారు? రక్షణ లేని ఇళ్ళు ఎక్కడున్నాయి? హృదయంలో వాక్యం లేని వాళ్ళు ఎక్కడున్నారో అని వెతుక్కుంటూ వీధుల్లో తిరుగుతుందంట. అందుకే ఎక్కడికన్నా పోయేటప్పుడు ముందు పేతురులో వాక్యం ఉంది కాబట్టి వెతుక్కుంటా వచ్చారు రక్షణ కోసం. ఇప్పుడు మనలో మనం ఆ వాక్యాన్ని వెతుక్కుంటా పోతే, ఆ వాక్యం మనలో ఉంటే మనం ఖాళీగా ఉండం, మన హృదయంలో దేవుడు ఉంటాడు వాక్యం ఉంటే. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వెతకటానికి వచ్చిన వాళ్ళ ఆటలు సాగవు, ఎందుకంటే ఆడ వాక్యం ఉంది కాబట్టి. వాళ్ళ మాయ మాటలు సాగవు. ఆ వాళ్ళ వ్యర్థమైన మాటలు సాగవు. దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చారు, అనగా వాక్యాన్ని వెతుక్కుంటూ వచ్చారు ముగ్గురు మనుషులు. వాళ్ళెవరో అధికారులు. పేతురు ఇంట్లో జా సారీ కొర్నేలు ఇంట్లో జాబర్లు. ఈ రోజుల్లో జాబర్లు అలా వెతుక్కుంటూ రావటం కష్టం. ప్రతిరోజు వాక్యాన్ని వెతుకు, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వెతుకు, మనల్ని రక్షించే వాక్యాన్ని వెతుకు. మన శరీరాన్ని రక్షించే, మన కంటి చూపును రక్షించే, మన ఆరోగ్యాన్ని రక్షించే, మన నడవడికలను రక్షించే, మన నోటి మాటలను రక్షించే ప్రతి విధమైనది వాక్యంలో ఉన్నాయి కాబట్టి అవి వెతుక్కుంటూ అవే రక్షిస్తాయని వచ్చారు వాళ్ళు. ఏది రక్షిస్తే మనకు అర్థం కాకపోతే ఎట్లా చెప్పు? తెలియని వాళ్ళు ఏమో జాబు ఆ వ్యాపారం నన్ను రక్షించుద్దని పోతుండు. వ్యాపారం అన్నం అన్నం పెట్టడమే చేసేది, గుర్తుపెట్టుకో. బిజినెస్ బిజినెస్ ఏం చేస్తుంది? అన్నం పెట్టుద్ది, కానీ మనల్ని రక్షించదు. అది కంటి చూపును రక్షించదు, నోటి మాటను రక్షించదు, ఆలోచనను రక్షించదు. దేవుని వాక్యానికి ఆ శక్తి ఉంది, ఇక దేనికి లేదు. అందుకనే కొర్నేలి భయపడి పో, ముగ్గురు మనుషులే అక్కడ కొర్నేలి ఉన్నాడు, యొప్పే పట్టణంలో ఉన్నాడు, మీరు అక్కడికి వెళితే, ఆ ప్రాంతానికి వెళితే ఆ దైవజనుల్లో మనం రక్షించబడే లేఖనాలు ఉన్నాయంట వాక్యం. పోండే ఆలస్యం చూసావా అంటే వాక్యానికి వాళ్ళు ఇస్తున్న ఇంపార్టెంట్ అది. ఎక్కడ తిరుగుతున్నాడు వాడో? బుద్ధి లేని పడుచువాడో ఎక్కడ తిరుగుతున్నాడో? వివేకం కలిగి దేవుణ్ణి వెతికితే నా యవన జీవితం బాగుంటుంది, నా బ్రతుకు బాగుంటుంది, నా లైఫ్ బాగుంటుంది, ఎవరో ఒకళ్ళు వచ్చి పట్టుకోక మునిపే నేను జాగ్రత్త పడాలి అని ఆలోచన వాడికి లేదు. నేను అందుకే బాల్యంలో ఎందుకు వాక్యం నేర్పించింది, యవన దశ వచ్చేలోకి ఎవడో ఒకడు పట్టుకుంటాడు, మరి ఎవరో ఒకరు పాపం పట్టుకుంటుంది. మరి పట్టుకొనక మునిపే హృదయంలోకి దేవుడు వచ్చి కూర్చోవాలి. ఆడికి యవన దశ ఉంది కానీ వాక్యాన్ని వెతకే అనుభవం లేదు, నేర్పలా. మరి పెద్దోళ్ళు నేర్పకపోయేసరికి స్వేచ్ఛగా వచ్చాడు బయటికి, అంతా స్వతంత్రమే, ఆహా అనుకుంటా. ఆడికి తెలీదు ప్రతి సందు దగ్గర అది పొంచి ఉంటుందని. ఎవరు చెప్పారు ఆడికి? చెప్పలా. వచ్చాడు, ఎవరు నన్ను పట్టుకుంటారో, ఎవరు నా కోసం కాపు వేసి మాటు వేసి పట్టుకుంటారో, ఏ పాపం నాలోనికి వస్తుందో వాడికి అర్థం కాల, తెలుసుకోవాలా. అంతలోకే మాయావేషం వేసుకొని వచ్చిండంట దుష్టుడు ఒక స్త్రీ ద్వారా. నిన్నే వెతకాలని వచ్చా నేను, నువ్వే కనపడ్డావు.
అనేసరికి ఇతని ఇత ఇతని లోకంలో అంత అనుభవం లేదు కదా. వాక్యం ఉంటే ఇలాంటి మాటలకి మనం పడిపోకూడదు, ఇలాంటి చేష్టలకి, ఇలాంటి ఆలోచనలకి మనల్ని మనం అప్పగించుకోకూడదు, ఇది నన్ను నాశనం చేసేదని వాక్యం ఎత్తి ఎత్తి చెబుతాడు దేవుడు మనకి. అది లేదు, అన్నీ ఉన్నాయి కనుక మాయ మాటలకి నమ్మి మోసపోయి పోతున్న వాళ్ళు ఎంతమంది. సరదాగా పోయి ఎన్ ఎంతమంది ఇరుక్కొని ఎన్నో తప్పులు పాపాల్లో చిక్కుకోవాలా. నినగాక మొన్న ఎదిగిన వాళ్ళు ఎన్ని బంధకాల్లో చిక్కుకోవాలా. కారణం ఏమిటి? దేవుని వెతికే అనుభవం బాల్యంలోనే ఉండాలి. బాల్యంలోనే అనుభవంలోనికి మనిషి రావాలి. యవన దశకు వచ్చిన తర్వాత కాపేస్తాడు. అందుకని కొర్నేలికి దేవదూత ఎప్పుడైతే చెప్పాడో వెంటనే పో, ఆ మాటలు అర్జెంటుగా మనం వినాలి, రక్షించబడాలి. నేను అధికారినే, శతాధిపతి అనగా వంద మందికి అధిపతి. నేను అధికారినే, కానీ నిన్ను నేను రక్షించుకునే కెపాసిటీ నాకు లేదు, నాకు రక్షణ లేదు. నా ఇంట్లో డబ్బు నన్ను రక్షించదు, నాకున్న బలగం నన్ను రక్షించదు, నాకున్న బంధువులు నన్ను ఎవరో రక్షించరు రాబోయే ఉగ్రత నుండి. ఆ మాటలు, ఆ సబ్జెక్టు, ఆ ప్రభావము ఎవరిలో ఉన్నది అంటే అదుగో అదుగో ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడో, ఆయనలో ఉన్నదయ్యా మాటల వాక్యము, దేవుడి సన్నిధి ఉంది అక్కడ. అవి వినాలి, వింటేనే నాకు రక్షణ. వాళ్ళు ఇచ్చే ఇంపార్టెంట్ అది. అందుకనే ఒకళ్ళనిచ్చి పంపించట్లా, ముగ్గురినిచ్చి పంపిస్తున్నాడంటే ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నాడో చూడు. పేతురుని వెతుకుతున్నారంట. ఒకప్పుడు ఎవరో కోపం వస్తే మనుషుల్ని మూడు సార్లు అబద్ధం ఆడుతాడు, ఒకసారి కాదు మూడు సార్లు ఆడుతాడు. ఇలాంటి వ్యక్తి పశ్చాత్తాప పడ్డ పడ్డ తర్వాత దేవుడు అతనిలో వాక్యం ఉంది, అతనిలో దేవుని సన్ని దేవుడు ఉన్నాడు, ఆయనలో వాక్యం ఉందంటే అంతే. ఈ మాటలు నువ్వు చెప్పేదాన్ని బట్టి కొంతమంది రక్షించబడతారో, అతన్నే వెతుక్కోపో అన్నాడు దేవుడు. మనం కూడా నాలుగు మాటలు అభిషేకం సబ్జెక్టు కలిగి ఉంటే మనల్ని వెతుక్కోటానికి వస్తారు. అతని హృదయంలో దేవుడు ఉంచిన జ్ఞాన వాక్కులను వినటానికి లోకులందరూ అతని దగ్గరికి వచ్చారు చూ చూడటానికి. ఎవరతను? Who is the person? Tell me. సొలం వెతుక్కుంటా వచ్చారంట. వాక్యం అంటే ఎంత ఇంపార్టెంట్ మరి. పేతురు దగ్గరకు వచ్చారు. ఇక్కడ పేతురు ఉన్నాడా, పేతురు ఉన్నాడా, చేపలు పట్టేవాడు ఉన్నాడా అని అడగట్లా, అది పాత పేరు.
చేపలు పట్టేవాడు ఉన్నాడా అని అడగట్లా, అది పాత పేరు. ఆ మాట మాట్లాడటానికి కూడా డేరు రాదు. పేతురు గారు ఉన్నారా, పేతురు ఉన్నారా, దైవజనుడు ఉన్నాడా? కింద వెయిటింగ్. దేవుని ఆత్మ చెబుతున్నాడు, నిన్ను వెదకటానికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు, వెతుకుతున్నారు నిన్ను. పో, ఏం సెలబ్రిటీ అయిపోయాడు. వాక్యం ఉన్న వ్యక్తికి అంత ఉంటుంది విలువ, అంత ప్రత్యేకత ఉంటుంది. ఎక్కడి నుంచో వస్తారు, నాకు కొంచెం వాక్యం చెప్పరాదు, నాకు కొంచెం వాక్యం చెప్పరాదు, లోతైన విషయాలు తెలియపరచరాదు. మేము అన్నిట్లో గొప్ప వాళ్ళమే, కానీ వాక్యంలో లేదు మాకు సబ్జెక్టు. కష్టపడేది ఎందుకు అంటే వాక్యంలో అంత అధికారులైనా మెదలకుండా కూర్చొని వినాల్సింది, అంత ఉంటుంది వాక్యం సబ్జెక్ట్ ఉంటే. కొర్నేలి గారు మా శతాధిపతి గారు, మీలో దేవుని మాటలు ఉన్నాయంట, వాక్యము, ఆ మాటల మీద మా రక్షణ ఆధారపడ్డదంట, రాయ మమ్మల్ని పిలిచే పిలుచుకుని రమ్మనడు అనడం. అంటే సరే వస్తా పాదని వచ్చాడు. బా, నిజంగా సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి అంటే నేను ఏమో అనుకున్నా, ఆయన వస్తుంటే కొర్నేలి గబగబ వచ్చి ఆయనకు సాగిల పడ్డాడంట. చూడండి అక్కడ అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పదకొండు పది ఇరవై ఐదు. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి, ఎవరైనా నమస్కారం చేసిన ఆయన ఎవరికి నమస్కరిస్తాడు? రక్షణ అంటే ఎంత ఇంపార్టెంట్ చూసావా? ఒక వాక్యం ఒక వ్యక్తిలో ఉన్న ఆ వ్యక్తి విలువ చూడట్టుందో, ఆ వ్యక్తి గొప్పతనం, ఆ వ్యక్తి ప్రత్యేకత, ఆ వ్యక్తి విలువ చూడు ఎట్లుందో. అధికారులే పడుతున్నారు ఆయన కాళ్ళ మీద. నాయనో నువ్వు సామాన్యుడు కాదయో, ఆ వెతుక్కుంటా నిన్ను దేవదూత వెతుక్కుంటా ఆయన దగ్గర దేవదూత వాక్యం చెప్పట్లా, దేవదూత చెప్పట్లా, రక్షణకరమైన మాటలు పేతురు దగ్గర పోయి చెప్పించుకున్నా అంటుంది. ఏం దేవదూత చెప్పొచ్చుగా, దేవదూత చెప్పొచ్చుగా కొర్నేలికి, పేతురు దగ్గర ఉన్న రక్షణ మాటలు పో విను. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఇక్కడ ఇక్కడ నువ్వు నేర్చుకునే సబ్జెక్ట్ ఉంది, వెళ్ళు విను అన్నప్పుడు వచ్చి నేర్చుకోవాలి. వచ్చారు ఇంటికి, ఇంటి అటు రాగానే కాళ్ళ మీద పడుతున్నట్ట. నాయన రక్షించబడే మాటలు ఉన్నాయంట నీలో, చెప్పు నాయన అనగానే ఆయన నోరు విప్పటం ప్రారంభించి వాక్యాన్ని ప్రకటిస్తుండగా, వాక్యాన్ని చెబుతుండగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చి వారి భాషలో మాట్లాడటం మాట్లాడటం అయిపోయిన తర్వాత ఆ కుటుంబం రక్షించబడ్డది. అక్కడ ఉన్న వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నారంటే ఫస్ట్ మూలవాక్యం ఏమిటి? యెహోవాను వెతుకువారు ఏమవుతారు? హృదయనందు. ఆ హృదయానికి ఇప్పుడు రక్షణ వచ్చింది. ఆ ఇంటికి ఇప్పుడు రక్షణ వచ్చింది. ఆ ఇల్లు ఇప్పుడు రక్షణ మార్గములో ఉన్నది. చూశావా చూశావా దేవుణ్ణి వెతికితే, వాక్యాన్ని వెతికితే ఆ వ్యక్తి రక్షించబడతాడు. ఒక అధికారి కుటుంబమే, ఒక అధికారే వాక్యాన్ని వెతుక్కుంటా దేవుని వెతుక్కుంటా పోతే రక్షించబడదు. అది దేవుణ్ణి వెతికితే మొదట రక్షణ వస్తుంది. రక్షణ రక్షణ వస్తుంది. ఇది గుర్తు. మనందరం రక్షించబడ్డంగా దేవుని వెతికినప్పుడు, మరి వాక్యం విన్నప్పుడే రక్షించబడ్డది మనం. ఏం చెప్పేప్పుడు మొదట దేవుని వెతికితే, దేవుని వెతకటం అంటే వాక్యాన్ని. అందుకే దేవుడు ఆకాశం నుండి తొంగి చూసిండంట, నన్ను ఎవరన్నా వెతుకుతున్నారా అంటే నా వాక్యం ఎవరైనా చదువుతున్నారా, వెతుకుతున్నారా, పరిశీలిస్తున్నారా, చెబుతుంటే వింటున్నారా, రాసుకుంటున్నారా, ధ్యానం చేస్తున్నారా, వెతుకు దేవుడు చూస్తున్నాడంట. ఈ అనుభవం ప్రతిరోజు మనకు ఉండాలి. అప్పుడు మనకు రక్షణ వస్తుంది. ఓకే, రక్షణ అంటే ఒక బాప్తిస్మే కాదు, ఇంకా చాలా ఉన్నాయి దానిలో చెప్పాలంటే సబ్జెక్ట్. కంటి చూపు కూడా రక్షణ రావాలా, ఆలోచనలు కూడా రక్షణ రావాలా. ఇప్పుడు మనం నీళ్ళలో మునిగి లేచినాం అంటే బాప్తిస్మం అయిపోయింది, ఇప్పుడు పరిశుద్ధులమే. కానీ తర్వాత కంటి కంటి చూపులో ఉన్న దోషాలకు రక్షణ రావాలా. చాలా సబ్జెక్ట్ ఉంది ఇక్కడ, అర్థమైందా? బాప్తి మునిగి లేచిన వెంటనే కంటి చూపు క్లియర్గా అయిందా, ఆలోచనలు క్లియర్గా మారినాయా, అప్పటికి రక్షించబడ్డాం. కానీ ఇంకా లోకంలో ఉన్నాంగా, ఇంకా బ్రతికే ఉన్నాంగా, ఇక నుంచి ఎదురయ్యే వాటికి రక్షణ రావాలగా. అది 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 సబ్జెక్ట్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.